రామజోగి మందుకోనండి ఓ సుజనులారా, రామజోగి మందుకోనండి. రామజోగి మందుగోని ప్రేమతో భుజింపుతుంటే కామక్రోధ లోభ మోహ ఆగన రోగాలకు మందు. కటుక కొండలటువంటి కర్మములు ఎడబాపె మందు. సాటిలేని జగములోన, సాటిలేని జగములోన స్వామి రామజోగి మందు, రామజోగి మందుకోనండి ఓ సుజనులార, రామజోగి మందుగోనండి. వాదుగా చెప్పిన గాని వారి పాపములను గొట్టి ముదము తోడ మోక్షమిచ్చే ముద్దు రామజోగి మందు. ధరణిలో భద్రాచలంబున వెలసియున్న జోగి మందు, దాసదాసుల హృదయములో దాగియున్న జోగి మందు, రామజోగి మందుగోనండి ఓ సుజనులారా, రామజోగి మందుకోనండి. రామజోగి మందు అంటే మీరు ఏదో అనుకుంటున్నారు. రామనామముని మీరు పఠించితే, ఆ నామమును ఎల్లవేళలా మీరు పఠించుకుంటూ ఉంటే ఆ ఒక కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలన్నీ నశించిపోయి రాముల వారి కృప మన మీద కలుగుతుందని పెద్దల నిర్ణయం. కటుక కొండలటువంటి కర్మములు ఎడబాపి మందంటే ఎంత కర్మలు చేసినా, కొండలంత కర్మ ఉండినా కూడా కటుక కొండలటువంటి కర్మములను నిమిషంలోన ఎడబాపె మందు. అంటే అటువంటి కర్మములు కొండంత కర్మ ఉన్నా కూడా ఆ నామమును జపిస్తే కాలి బూడిదైపోతుంది అని రాముల వారి మాటలు. వాదుగా చెప్పిన గాని వారి పాపములను కొట్టి ముదముతోడ మోక్షమిచ్చే ముద్దు రామజోగి మందు అని ఈ ఒక కీర్తన భావము. ఇది రామదాసులైన వారికే సాధ్యమవుతుంది, రామనామముని పఠించిన వారికే ఇది సాధ్యమవుతుంది అని పెద్దలు చెప్పి ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.